Friends, welcome to Medak Raju vlogs. ఈరోజు మీకు చూపించబోతున్నాను మెదక్ ఖిల గుట్ట. Come to me, follow me. దీని గురించి చెప్పాలి, లేకపోతే వ్యూ ఇలా కనపడాలి. Medak, this view is Medak. ఇదిగో చూడండి, medak church మనకి ఇక్కడ నుంచి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మెదక్ పట్టణం యొక్క సుందరమైన రూపాన్ని చూస్తున్నాం ఇక్కడ మనం. పైకి ఎక్కిన తర్వాత సేద తీరడం కోసం మనకు ఒక హోటల్ కూడా ఉంది ఇక్కడ, రండి చూద్దాం.
బైక్.
మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడే సై షూటింగ్ జరిగింది. ఇక్కడే సై షూటింగ్లో హీరో హీరోయిన్ మాట్లాడుతూ దిగే సీన్ ఇక్కడే షూట్ చేయడం జరిగింది. This is the point location. చూడండి, మొదటి ద్వారం దగ్గరికి వచ్చేసాం. ఇది ఎంతో పురాతనమైన కట్టడం. సో ఈ కోట పైకి ఎక్కడానికి ఇదే మొదటి ద్వారం. రండి ఇంకా చూద్దాం. ఇది ఒక వ్యూ.
సో ఒకటో ద్వారం నుంచి లోపలికి రాగానే ఇక్కడ వండర్ఫుల్ వ్యూ కనిపిస్తుంది. సో మనకు రెండో ద్వారం కూడా అక్కడ కనిపిస్తుంది చూడండి. వెళ్దాం రండి. ఇక్కడ ఎంతో పురాతనమైన అమ్మవారి కట్టడం ఒకటి ఉంటుంది. అమ్మవారి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ ఈ గుట్ట పైన కనిపిస్తుందా? గట్టమ్మ దేవాలయం. అంజనా. సో ఇది రెండవ ద్వారం. దీనిపైన అది సింహద్వారం అంటారు ఇది. దీనిపైన సింహాల యొక్క రెండు విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇది అతి ముఖ్యమైనటువంటి ద్వారం ఇదే. రండి ఇంకా పైనకి వెళ్ళి ఇంకా ఇంకా చూద్దాం రండి. ఇప్పుడు ఇటుకెళ్ళి ఇట్లా స్లోగా. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే ఇక్కడ దీనికి ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. అదేంటంటే ఇక్కడ మనము అద్దున పురాతన కాలంలో వాడినటువంటి ఒక ఫిరంగి ఉంటుంది. మనం చూద్దాం రండి. రైట్, ఇది దీన్ని ఫిరంగి అంటారు. ఇది పూర్వకాలంలో యుద్ధంలో వాడినటువంటి ఫిరంగి అంటారు దీన్ని. ఇది చాలా పురాతనమైనటువంటిది. చూడండి ఎంత లావుగా ఉంది గొట్టం, కదలని కూడా కదలదు ఇది.
నమస్తే.
ఇదంతా కూడా మనకు మెదక్ యొక్క పట్టణం, మెదక్ పట్టణం యొక్క చిత్రం. ఇదంతా కూడా మీరు చూస్తారు కదా, మెదక్ ఎంత పెద్దగా కనిపిస్తుందో. రైట్. ఇంకొక విషయం ఏంటంటే ఇది మనకు గణతంత్ర దినోత్సవం రోజు, స్వతంత్ర దినోత్సవం రోజు ఇక్కడ జెండా వందనం, జెండా ఎగరేయడం జరుగుతుంది మన మెదకు పెద్దవాళ్ళు. రైట్. మనం వచ్చేసాం ఇప్పుడు నాలుగవదైన సింహద్వారం దగ్గరకు వచ్చి ఎంత వండర్ఫుల్గా ఉంటుందో. రైట్.
చూడండి, ఇదే మనకు గజద్వారం అంటారు దీన్ని. సో ఇక్కడ గజాల పైన ఏమంటారు, ఇక్కడ గజాలు బాగా బాగా కనిపిస్తాయి. రండి కొంచెం డెప్త్గా చూద్దాం. ఇక్కడ ఈ విగ్రహాన్ని చూడండి, ఈ బొమ్మ ఎంత బాగా చెక్కిర్రో, చాలా వండర్ఫుల్గా ఉంది కదా. చూడండి ఇక్కడ ఇది చూస్తే ఏంటంటే ఈ కోట నిర్మాణం కోసము ఈ గజం ఒక మొద్దును తీసుకుపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. పైన మావటి ఉన్నాడు, ఇంకా పైన ఇంకా రాజు ఉన్నాడు. ఇక్కడ బాణం వేస్తున్నట్టుగా రాజు కనిపిస్తున్నాడు. వెనక నుంచి సైన్యాధికారి దానిపైన సేవకుడుగా ఉన్నాడు. సో వండర్ఫుల్ కదా. సో ఇది కూడా ఒక ఏమంటే ఒక కత్తి, ఒక కటారం ఏదో పట్టుకొని పోతున్నట్టు కనిపిస్తుంది. చేసుకో. ఇటువైపు వచ్చి చూస్తే ఇది ఒక సుందరమైన విగ్రహం. ఎందుకంటే ఇది ఒక పూల మొక్కను పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది పూర్వకాలంలో మన రాజులు, వాళ్ళ సైనికులు, వాళ్ళ ఇక్కడ ఉండేటువంటి పబ్లిక్ ఎవరైనా సరే ఇక్కడ నుంచే త్రాగడం కోసం ఈ నీరుని వాడుకునే వాళ్ళు. ఇది దీన్ని పాలబావి అంటారు. ఒకప్పుడు చాలా స్వచ్ఛమైన నీరు దొరుకుతుండే, ఆ నీటిని త్రాగేవాళ్ళు ఇక్కడ.
నీళ్ళు ఇక్కడికి నుంచి అక్కడ పోతున్నాయి, అక్కడికి నుంచి ఇక్కడ వస్తున్నాయి, అటే పోతాయి కదా. ఎల్లపురం వాగు అంటారు అదేనా? ఎల్లపురం నుంచి పోయే నది అదే.